Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జ్ఞానజ్యోతి 120 రోజుల అంగన్వాడీల శిక్షణ కార్యక్రమానికి సంబంధించిన మరొక వీడియోతోటి మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు మనకి ఎస్ఆర్ఎం స్కూల్ రెడీనెస్ మేళా, దానినే పాఠశాల సంసిద్ధత మేళా ఎస్ఆర్ఎం అని కూడా అంటారు. సార్, పాఠశాల సంసిద్ధత మేళా మన అంగన్వాడీలకి ఎందుకు? ఎస్, 3 నుంచి 5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలందరినీ మన పాఠశాలలో నుంచి పంపించే ముందు మనం ఒక్కసారి పిల్లల్ని టెస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి మనకుంది. దాంట్లో భాగంగానే మనం కూడా ఎస్ఆర్ఎం మేళాను కండక్ట్ చేయాలి. ఈ ఎస్ఆర్ఎం లేదా పాఠశాల సంసిద్ధత మేళాకి మనం మన అంగన్వాడీలో ఉన్నటువంటి పిల్లల తల్లులను పిల్లలతో పాటుగా ఇన్వైట్ చేస్తాము. అలాగే మన ఏరియాలో ఉన్నటువంటి బాగా చదువుకున్నటువంటి పిల్లలను కూడా మనకి సహాయకారులుగా మనం ఇన్వైట్ చేస్తాము. ఇప్పుడు ఈ మేళాకి సంబంధించి, ఈ పాఠశాల సంసిద్ధత మేళాకి సంబంధించి మీరు ఫస్ట్ కార్డ్ చూస్తున్నారు ఇక్కడ. దీని పేరు మేళా రిపోర్ట్ కార్డ్. ఇది మన అంగన్వాడీలో 3 నుంచి 5 సంవత్సరాల పిల్లల్లో ఎవరైతే PP2 చదువుతారో, ప్రీ ప్రైమరీ 2 కంప్లీట్ చేసి దగ్గరలో ఉన్నటువంటి మన స్కూల్కి వెళ్తారో వాళ్ళకి మనం కండక్ట్ చేయాల్సినటువంటి టెస్ట్ అనమాట అండి. దీంట్లో ఫస్ట్ మనం ఇక్కడ మేళా రిపోర్ట్ కార్డ్ అని ఇవ్వటం జరిగింది. దీంట్లో చైల్డ్ నేమ్, అలాగే మదర్స్ నేమ్, అలాగే స్కూల్ నేమ్, క్లాస్ అంటే PP2 అని రాస్తారు. ఏ రోజునైతే మీరు కండక్ట్ చేస్తారో దానికి డేట్ రాస్తారు. సో ఇది నింపుతారనమాట ఫస్ట్. దీన్ని మేళా రిపోర్ట్ కార్డ్ అంటారు. రిపోర్ట్ కార్డ్ అయిన తర్వాత మనం పిల్లల్ని ఎలా టెస్ట్ చేస్తామనేది ఇక్కడ ఇవ్వటం జరిగిందండి. ప్రతిదీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. ఫిజికల్ డెవలప్మెంట్ అనేదాన్ని మనం చేస్తాం. ఈ ఫిజికల్ డెవలప్మెంట్లో మీకు 1, 2, 3 ఈ 3 స్థాయిలు ఉన్నాయండి. ఫిజికల్ డెవలప్మెంట్కి సంబంధించి 3 అంశాలు అంటే బ్యాలెన్సింగ్, జంపింగ్, ఫోల్డింగ్ పేపర్. బ్యాలెన్సింగ్లో 1, 2, 3 స్థాయిలు ఉన్నాయి. పిల్లాడు ఈ స్థాయి చేశాడు అనుకోండి, మనం నెక్స్ట్ స్థాయి ఇస్తాం. ఈ స్థాయి కూడా చేశాడు అనుకోండి, ఈ స్థాయి ఇస్తాం. పిల్లాడు ఈ ఈ ఈ 3 స్థాయిల్లో ఏ స్థాయి చేయలేకపోయాడు అనుకోండి, ఇక్కడ టిక్ పెడతాం.
కన్ఫ్యూజ్ కావద్దు, మళ్ళా చెప్తాను. పిల్లాడి చేసేసాడు, అప్పుడు ఈ స్థాయి ఇస్తాం. ఇదే చేయలేకపోయాడు కాబట్టి దీన్ని ముందు స్థాయి ఇస్తాం, అది గుర్తుపెట్టుకోండి. టిక్ అనేది ప్రతి చోట బాక్స్ ఉంది కదా అని ప్రతి చోట మనం టిక్ పెట్టకూడదు. పిల్లాడిని ఈ అంశంలో అంటే బ్యాలెన్సింగ్ అనేటువంటి యాక్టివిటీలో ఈ మూడు అంశాలు పరిశీలించిన మీదట ఏదో ఒక అంశంలో మాత్రమే టిక్ పెట్టుకోవాలి. ఏదో ఒక అంశం ఎలా డిసైడ్ అవుతుంది? ఆ పిల్లాడి పెర్ఫార్మెన్స్ని బట్టి. ఇది ఏంటి, ఎలా ఉంటుంది అనేది మీరు ఖచ్చితంగా వీడియోలో చూస్తారు. ఇది ఫిజికల్ డెవలప్మెంట్కి సంబంధించి. సేమ్ అలాగే కాగ్నిటివ్ డెవలప్మెంట్. కాగ్నిటివ్ డెవలప్మెంట్లో కూడా 1, 2, 3, 4 నాలుగు రకాలైన యాక్టివిటీస్ ఉంటాయి. దీంట్లో కూడా ఇది మొదటి స్థాయి, రెండవ స్థాయి, మూడవ స్థాయి, ఇది ప్రారంభ స్థాయి. ఈ స్థాయిల్లో ఈ స్థాయి కూడా చేయలేకపోయాడు అనుకోండి, అప్పుడు మనం ఇక్కడ టిక్ పెడతాం అనమాట అండి. ఇది చేశాడు అనుకోండి, అప్పుడు ఇది ఇస్తాం. ఇది చేశాడు అనుకోండి, ఇది ఇస్తాం. ఇది చేశాడు అనుకోండి, ఇక్కడ టిక్ పెడతాం అనమాట. అంతేగాని ఈ స్థాయిలో టిక్ పెట్టము. ఇక్కడ ప్రతిదానికి సంబంధించి ఎలా చేశామనేది నేను వీడియోలో మీరు స్పష్టంగా చూస్తారు. తర్వాత వచ్చి లాంగ్వేజ్ డెవలప్మెంట్కి సంబంధించి ఒక చిత్రాన్ని చూపించి ఒక మొదటి ప్రశ్న ఏవైనా పిల్లవాడికి తెలిసినవి అడగటం, లేదంటే మనం అడిగినటువంటి 5 అంశాలను పిల్లాడు చెప్పటం, వర్ణించటం, ఇలాగ దీంట్లో కూడా స్థాయిలు మనం నిర్ధారిస్తాం. అలాగే రీడింగ్కి సంబంధించి అంటే లాంగ్వేజ్ సంబంధించి రెండు యాక్టివిటీల్లో రీడింగ్కి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని చదవమంటాం, దాన్ని బట్టి స్థాయి నిర్ధారణ చేస్తాం. అలాగే ప్రీమ్యాథ్ పూర్వగణిత భావనలకు సంబంధించి 4 అంశాలు ఉన్నాయి. ఈ 4 అంశాలకు సంబంధించి కూడా మనం టెస్ట్ సేమ్ అలాగే చేస్తాం. ఇక లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది మరొకటి ఉంది. మొదటిది స్థూల కండరాభివృద్ధికి సంబంధించింది, అంటే ఇది సూక్ష్మ కండరాభివృద్ధికి సంబంధించింది అనమాట. ఇది పూర్తిగా రాతకు సంబంధించిన అంశం కాబట్టి దీంట్లో మనం పిల్లల చేత రంగులు ఫిల్ చేయిస్తాం, అది వాళ్ళకే వదిలేస్తాం. వాళ్ళు ఇది ఫిల్ చేసిన విధానాన్ని బట్టి ఇది బాగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫిల్ చేశాడు అనుకుంటే అప్పుడు దీన్ని చేయమంటాం. ఈ పువ్వును కూడా చక్కగా ఫిల్ చేశాడంటే తర్వాత హౌస్ని ఫిల్ చేయమంటాం అనమాట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బి అని లెటర్ని సేమ్ ఇక్కడ రాయాలి, అలా జి అనే దాన్ని కూడా సేమ్ రాయాలి. సింపుల్ వర్డ్స్ మనం ఏమన్నా చెప్తే పిల్లలు రాయగలగాలి. My name, పిల్లవాడు తన పేరుని ఇక్కడ రాయగలిగితే అతని స్థాయిని దీనిగా గుర్తిస్తాం. తర్వాత వచ్చినటువంటి డెవలప్మెంట్ సోషియో ఎమోషనల్, సామాజిక భావోద్వేగ అభివృద్ధికి సంబంధించి పిల్లల్ని ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూ వెళ్తాం. ఇది ఏ భావోద్వేగానికి సంబంధించింది, ఇది ఏ భావోద్వేగానికి సంబంధించింది, అలాగే ఇదే భావోద్వేగం ఇదే భావోద్వేగానికి సంబంధించిందని పిల్లలు మనం ప్రశ్నిస్తూ వెళ్తాం అన్నమాట. ఇక ఇదంతా రిపోర్ట్ అంతా అయిపోయిన తర్వాత అంటే మొత్తం ఈ 4 మేళా రిపోర్ట్ కార్డులో ఉన్నటువంటి ఈ అన్ని డెవలప్మెంట్స్కి సంబంధించి తల్లుల ముందే ఆ పిల్లల్ని టెస్ట్ చేసి ఇక్కడ తల్లి యొక్క సంతకం పెట్టించి ఇక్కడ మన మేళా ఆర్గనైజర్ సిగ్నేచర్ ఎవరైతే ఉన్నారో మన అంగన్వాడీ టీచర్ గారి సంతకం పెట్టి ఈ టోటల్ 4 పేపర్లకు సంబంధించిన ఈ బుక్లెట్ని స్థానిక సర్పంచ్ గారి చేత ఆ పేరెంట్కి అందిస్తామన్నమాట అండి. స్థానిక సర్పంచ్ గారి చేత, ప్రెసిడెంట్ గారి చేత ఆ పిల్లల తల్లికి అందిస్తాం అనమాట. పిల్లాడి అభివృద్ధిని ఆ పిల్లాడి యొక్క తల్లికి అందిస్తాం మనం. దీంతో మనకి పాఠశాల సంసిద్ధత మేళా అనేది పూర్తవుతుంది అనమాట అండి. ఇక దీంట్లో ఉన్న అంశాలు ఎలా జరిగాయి అనేది మేము లైవ్ ఎగ్జాంపుల్స్ తోటే అందించడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలకి, అలాగే మా మాస్టారు అంగన్వాడీ టీచర్గా మరి మనకి సౌలభ్యం ఉండదు కాబట్టి సార్ని చేయమని అడగ్గా సార్ ఓకే అన్నారు. శివయ్య గారు నా కొలీగ్, మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. మీకు ఎటువంటి అనుమానము ఈ పాఠశాల సంసిద్ధత మేళ నిర్వహించడంలో ఉండదని నా అభిప్రాయం. Thank you for watching. Please like, share and subscribe my channel. పాఠశాల సంసిద్ధత మేళా నిర్వహించేటప్పుడు ముందు మనం ఇలా రిజిస్ట్రేషన్ అనే స్టాల్ను ఒకదాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దాని తరువాత ఇది శారీరక అభివృద్ధికి సంబంధించిన స్టాల్, ఇది మేధాభివృద్ధికి సంబంధించిన స్టాల్, ఇది భాషాభివృద్ధికి సంబంధించిన స్టాల్, ఇది ప్రీమ్యాథ్ పూర్వగణితానికి సంబంధించిన స్టాల్, ఇది సోషియో ఎమోషనల్ సామాజిక భావోద్వేగ అభివృద్ధికి సంబంధించిన స్టాల్. సో ఓవరాల్గా స్టాల్స్ అనేవి ఈ రకంగా మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట అండి. ఈ రకంగా మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మేళా రిపోర్ట్ కార్డులో ఇప్పుడు అంగన్వాడీ టీచర్ గారు రాస్తారు. ఇక్కడ మన మాస్టర్ను ఉపయోగించి మనం చేస్తున్నాము. సో ఇక్కడ డేటాను ఫిల్ చేస్తారనమాట. ఇప్పుడు డేటాను ఫిల్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ చైల్డ్ నేమ్ ఉంది, చైల్డ్ నేమ్ని నమోదు చేసుకున్నారు. అలాగే తర్వాత తల్లి పేరు ఉంది, తల్లి పేరు దుర్గా, బాబు పేరు ప్రిన్స్.
అలాగే అంగన్వాడీ మీ సెంటర్ నెంబర్ అనేది ఇక్కడ నమోదు చేసుకోవాలి. మీ అంగన్వాడీ పేరు రాసి మీ సెంటర్ పేరు నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత బాబు ఇప్పుడు PP2 పూర్తి చేస్తాడనమాట అండి. మన పాఠశాలలో PP2 పూర్తి చేసిన తర్వాత మాత్రమే మనం ఈ టెస్ట్ని కండక్ట్ చేయాలి, పాఠశాల సంసిద్ధత అనేదాన్ని చేయాలి. ఇంతకుముందే చెప్పుకున్నా, ఏ రోజు కండక్ట్ చేస్తే ఆ రోజు డేట్ సార్ వేస్తున్నారు. ఇక్కడ చూడండి, మీకు మచ్చు కోసం మరి ఇక్కడ మా అనుకూలంగా ఉన్నటువంటి మా సార్ని మేము ఇక్కడ టీచర్గా తీసుకోవడం జరిగింది. అలాగే ఈ విద్యార్థి మనకి అన్నిటికీ సంబంధించిన అంశాలను ఇక్కడ మనకి చూపిస్తాడు. ఇక్కడ రిజిస్ట్రేషన్ పూర్తయింది. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత నేహాల్ స్ట్రైట్ లైన్ పూర్తి చేశాడు, అలాగే కర్వడ్ లైన్ కూడా పూర్తి చేశాడు. ఇప్పుడు తలపైన బుక్ నుంచి స్ట్రైట్ లైన్ పైన నడిపించాలి. నేహాల్, తల మీద బుక్ పెట్టాను కదా, బుక్ పడకుండా నెమ్మదిగా నడుచుకుంటూ రా. లైన్ పైన బుక్ పడకుండా చూసుకోవాలి. Very good boy, very good, very good, very good, very good. పూర్తి చేసేసాడు. చప్పట్లు కొట్టండి అమ్మా. స్ట్రైట్ లైన్ పూర్తి చేశాడు కాబట్టి ఇప్పుడు వంకర్ లైన్, కర్వ్డ్ లైన్ పై నడిపించాలి. నెహాల్, ఆ వంకరగున్న లైన్ పై నడుచుకుంటారా నాన్న? Very good. శారీరక అభివృద్ధిలో భాగంగా ముందుగా పిల్లవాడిని టెస్ట్ చేసేటప్పుడు మనం బ్యాలెన్సింగ్ టెస్ట్ చేస్తాం అన్నమాట అండి. ఈ బ్యాలెన్సింగ్ టెస్ట్ చేసేటప్పుడు ముందుగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ స్ట్రైట్ లైన్ పైన నడిపించాలి. నెహాల్, ఆ స్ట్రైట్ లైన్ పైన నడుచుకుంటారా అమ్మా? ఆ లైన్ మీద నడుచుకుంటారా? దాని మీద నడుచుకుంటారా వాళ్ళు? నడిచే, దాని మీద నడిచే. Very good, very good. చప్పట్లు కొట్టండి. శారీరక అభివృద్ధిలో రెండవ యాక్టివిటీ అయినటువంటి జంపింగ్కి సంబంధించింది. బాబుని ఉన్న చోటే జంప్ చేయమనాలి, ఒక 6 జంప్స్. అవి చేయగలిగితే దాంట్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తాను అనమాట. ఇది ఫస్ట్ లెవెల్. జంప్ చేయమ్మా 6 సార్లు. నేను లెక్క పెడతాను, చేయి. 1, 2, 3, 4, 5, 6. Very good boy, very good. ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు. ఇది జంపింగ్ యాక్టివిటీకి సంబంధించి రెండవ లెవెల్ అండి. ఇన్ సర్కిల్లోకి దూకమనాలి. అవుట్.
In, out, in, out. బాబు 3 సార్లు సర్కిల్లోకి లోపలికి దూకాడు, బయటికి దూకాడు. సో ఈ రౌండ్లో సక్సెస్ఫుల్ అయ్యాడు కాబట్టి నెక్స్ట్ రౌండ్కి తీసుకెళ్తాం అన్నమాట. వెరీ గుడ్ నాన్న. జంపింగ్ యాక్టివిటీలో 2 లెవెల్స్ కంప్లీట్ చేశాడు కాబట్టి మూడో లెవెల్ అయినటువంటి కొంచెం కష్టమైన లెవెల్ అయినటువంటి స్కిప్పింగ్ అందించాం. నాన్న స్కిప్పింగ్ చేయి, 3 సార్లు ఎగలాలి. 1, 2, 3. సో దీంట్లో కొంచెం పర్ఫెక్షన్ తక్కువ ఉంది కాబట్టి మనం పిల్లవాడి లెవెల్ దీనిగా నిర్ధారించాం. శారీరక అభివృద్ధిలో భాగమైనటువంటి ఫోల్డింగ్ పేపర్, దానికి సంబంధించి మనం బాబుతో ఇప్పుడు చేస్తున్నాం. ఇదేంటన్నా? విసినికర్ర. Very good. ఇప్పుడు దీంతో ఇటువంటి విసినికర్ర నువ్వు తయారు చేయగలవా? అదిగో పక్కన పేపర్ను తయారు చేయి. అలా మడత పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే, అటొక మడత ఇటొక మడత. సో బాబు దీన్ని సరిగ్గా మడత పెట్టలేకపోతున్నాడు కాబట్టి ఈ అంశంలో నెక్స్ట్ లెవెల్ని పిల్లవాడికి ఇవ్వం. మరి నెక్స్ట్ లెవెల్లో ఏమున్నాయో మీకు తెలియాలి కదా. నెక్స్ట్ లెవెల్లో పెట్టాం అక్కడ. ఇదిగోండి, పడవ తయారు చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత పర్స్ కూడా ఉంటుంది. దాని తర్వాత పర్స్ అక్కడ పెట్టమ్మా, పర్స్ కూడా ఉంటుంది. తర్వాత లెవెల్లో పర్స్ తయారు చేయాల్సి ఉంటుంది, తర్వాత పడవ తయారు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ లెవెల్లో అతను విసినకర్రే పూర్తి చేయలేకపోయాడు కాబట్టి అతని స్థాయిని ట్రై హార్డర్లో ఉంచుతాం అనమాట అండి. ఒక లెవెల్ పూర్తయితేనే నెక్స్ట్ లెవెల్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా లేదు కాబట్టి ట్రై హార్డర్లోనే బాబును ఉంచుతాం. ఇక్కడతోటి ఫిజికల్ డెవలప్మెంట్ పూర్తయింది. ముందుగా శారీరక అభివృద్ధికి సంబంధించిన అంశాలని ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. దీంట్లో బాబు మొదటిది గీతపై నడవటం పూర్తి చేశాడు. అలాగే వంకర గీత పైన కూడా బాగానే నడిచాడు. అలాగే ఈ నెత్తి మీద బుక్ పెట్టుకుని కూడా ఫుల్ఫిల్ చేశాడు కాబట్టి ఈ బాబు స్థాయిని ఇక్కడ గుర్తించడం జరిగింది. ఇక రెండో అంశమైనటువంటి జంపింగ్కి సంబంధించి ఉన్న చోటే 6 సార్లు బాగా గంతాడు. రింగ్లో నుంచి ఇన్ను అవుట్ కూడా బాగా చేశాడు. కానీ స్కిప్పింగ్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం సరిగ్గా చేయలేకపోయాడు. కాబట్టి ముందుది బాగా చేశాడు కాబట్టి అక్కడ స్థాయి నిర్ధారిస్తాము. Very good. తర్వాత మనం ఇందాక చూసాము, దాంట్లో ఈ పేపర్ తోటి విసనకర్ర తయారు చేయలేకపోయాడు. కాబట్టి మనం నెక్స్ట్ ఇవ్వలేదండి ఇంకా బాబుకి. అంటే పర్స్ తయారు చేయటం కానీ లేకపోతే పడవ తయారు చేయడం కానీ ఇవ్వలేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ స్థాయి చేయకపోతే ఆ స్థాయితో ఆపేయాలి, మరుసటి స్థాయికి వెళ్ళకూడదు. కాబట్టి విసనకర్ర కూడా చేయలేకపోయాడు. కాబట్టి ఇక్కడ మీరు గమనించండి ఒకసారి, ట్రై హార్డర్ అని ఉంది కాబట్టి మాషారు ట్రై హార్డర్ వద్ద టిక్ పెట్టారు. సో శారీరక అభివృద్ధిలో పిల్లాడు సాధించినటువంటి స్థాయిలు ఇవన్నమాట. ఇక్కడతోటి ఫిజికల్ డెవలప్మెంట్ పూర్తయింది. తర్వాత అంశం కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఇది పూర్తి చేసిన తర్వాత తల్లుల సహాయంతో మీరందరూ కూడా చదువుకున్న పిల్లల్ని తల్లుల సహాయంతో ఈ రకరకాలైనటువంటి డెవలప్మెంట్కి సంబంధించిన ప్రాంతాల్లో కూర్చోబెట్టుకుంటారండి. ఇప్పుడు ఫిజికల్ డెవలప్మెంట్ పూర్తయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఏంటి? Cognitive development. So బాబుని ఇప్పుడు కాగ్నిటివ్ డెవలప్మెంట్ విభాగానికి పంపుతారు. ఇప్పుడు మేధాభివృద్ధికి సంబంధించినటువంటి ఈ అంశాన్ని చూద్దాం.
ఇందులో మ్యాచింగ్ సంబంధించి చేయమ్మా.
ఇప్పుడు పాపని మ్యాచింగ్ చేయమంటున్నారు సారు. ఇప్పుడు పూలు ఉన్నాయి, సేమ్ అటువంటి మ్యాచింగే. ఇప్పుడు దాంట్లో పళ్ళు ఉన్నాయి కదమ్మా, టొమాటోలు ఉన్నాయా? రెండింటిని మ్యాచింగ్ చేయి.
ఇక్కడ చూడు.
అదేంటది?
ఏంటిది?
వెరీ గుడ్, ఉల్లిపాయ ఉల్లిపాయ మ్యాచింగ్ చేసావు.
ఏంటది?
తర్వాత
తర్వాత
very good,
next చేయమ్మా.
very good,
అది అయిపోయిందిగా. అది okay.
very good,
తర్వాత ఇందులో చూడు మ్యాచింగ్ చేయి.
very good, very good. ఈ మూడిట్లో కూడా పాప సక్సెస్ఫుల్ అయిపోయింది కాబట్టి ఈ పాప గ్రేడ్ మ్యాచింగ్కి సంబంధించి పాప అల్టిమేట్ గ్రేడ్లో ఉంది కాబట్టి 3 దగ్గర టిక్ పెడతామండి. ఆ తర్వాత సారు కలర్స్ అడుగుతారు, పాప కలర్స్ చెప్తుంది.
ఈ కలర్ ఏంటమ్మా?
పసుపు colours,
గట్టిగా చెప్పాలి.
పసుపు colours, red colours,
Very good, very good,
okay, next blue
blue colours,
very good.
Colour.
పచ్చ కలర్స్, పచ్చ కలర్స్,
గట్టిగా.
ఈ కలర్,
బ్లాక్ కలర్స్, తెల్ల కలర్స్.
ఈ కలర్.
Very good. అన్నీ కూడా కరెక్ట్గా చెప్పింది కాబట్టి ఇది కూడా ఆఖరి గ్రేడ్ని డిసైడ్ చేస్తాము. ఆ తర్వాత ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఆబ్జెక్ట్స్ అంటే సారు చూపించేటువంటి వాటిని పాప గుర్తించటం.
ఇలాంటివి ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, వాటిని గుర్తించు.
చూపించు ఇలాంటివి కింద.
మూడు ఉన్నాయి sir.
Very good,
next ఇలాంటివి ఎన్ని ఉన్నాయి?
మూడు ఉన్నాయి sir.
Very good. ఈ లెవెల్ దాటేసింది.
నెక్స్ట్ ఇలాంటివి చూపించు ఎక్కడ ఉన్నాయి ఇందులో.
Very good.
Next ఇలాంటివి చూపించు.
వీటిని మనం సెపరేట్గా పప్పులు తెచ్చుకుని కూడా చేసుకోవచ్చండి.
నెక్స్ట్ ఇలాంటివి చూపించు.
Very good. వర్గీకరణ కూడా చక్కగా చేసింది.
తర్వాత థర్డ్ స్టెప్లో ఈ బోర్డు ఎక్కడ ఉందో చూపించు ఇలాంటివి.
Very good,
తర్వాత ఇది
very good. ఇక్కడ కూడా పాప ఫుల్ సక్సెస్ఫుల్ అయింది. సో సార్ ఎక్కువ గ్రేడ్ ఇవ్వటం జరిగింది. ఇక ఆఖరిదైనటువంటి
బాబాయ్
సీక్వెన్షియల్ ఆబ్జెక్ట్స్ అంటే ఒక క్రమానుగతలో పెట్టడం అనమాట అండి.
అది చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు ఇక్కడ పెట్టు.
సార్ సీక్వెన్షియల్ ఆర్డర్లో పెట్టమంటున్నారు. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువుకు పెట్టమంటున్నారు.
Okay, very good,
Very good. మూడు ఆబ్జెక్ట్స్ని కూడా కరెక్ట్గా పెట్టింది. సో దాంట్లో నెక్స్ట్ లెవెల్కి ఇప్పుడు సార్ వెళ్తున్నారు.
okay, very good.
Very good girl, very good girl. దీంట్లో కూడా పాప తన టాప్నే చూపించింది. సో సార్ దీనికి సంబంధించి టాప్ గ్రేడ్నే ఇవ్వటం జరిగింది. సో ఇక్కడతోటి మనకి కాగ్నిటివ్ డెవలప్మెంట్ అనేది పూర్తయిందనమాట అండి. తర్వాతది లాంగ్వేజ్ డెవలప్మెంట్కి సంబంధించి మరొక బాబును ఉదాహరణగా తీసుకుని చెక్ చేస్తున్నాము. Okay sir.
Keshava, నీకు ఈ చిత్రంలో ఏం కనబడుతున్నాయి? ఒక 5 వస్తువుల పేర్లు చెప్పమ్మా. చెప్పు, ఏంటివి?
ఏంటమ్మాయి? నెక్స్ట్ ఇంకో ఆబ్జెక్ట్ చూపించండి.
ఇదేంటిది?
చిలకలు.
గట్టిగా చెప్పాలి.
చిలకలు.
Very good.
ఇదేంటిది?
బొమ్మ.
ఇవేంటివి?
పిల్లలు.
పిల్లలు. ఏం చేస్తున్నారు పిల్లలు ఇక్కడ?
ఆడుకుంటున్నారు.
వీళ్ళెవరు?
ఒకసారి ఆపు మాస్టర్. ఇది
దీంట్లో సార్ అడిగినటువంటి రెండో పాయింట్లో సార్ అడిగినటువంటి 5 బొమ్మల పేర్లు చెప్పాడు కాబట్టి, తర్వాత దీని డిస్క్రిప్షన్ సంబంధించి ఎక్కువ వాక్యాలు చెప్పలేకపోయాడు కాబట్టి బాబు యొక్క గ్రేడ్ని సార్ ఈ లెవెల్లో ఉంచుతారు. టిక్ పెట్టండి సార్. సో ఈ లెవెల్ అనమాట. ఓకేనండి. దాని తర్వాత రీడింగ్, ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలు చదువుతాడు. ఫస్ట్ చదువమ్మా,
చెప్పు.
G
G.
గట్టిగా చెప్పాలి.
G M T C Z.
Very good.
Very good. ఈ లెవెల్లో ఈ లెవెల్ దాటాడు, నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాడు.
ఇవి స్పెల్లింగ్తో సహా చదువమ్మా.
D dog.
Very good.
Very good.
Spellings చదువు, పైకి చదువు.
R S T
Next.
Spelling చదువు. H
O O T hoop.
heart. J
J U M P jump.
Very good.
S
S I T
sit.
sit.
S
S T A R
star.
star.
Okay, దీంట్లో కొంచెం ఇబ్బంది పడ్డాడు కాబట్టి బాబుకి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇవ్వమండి, దాని ముందు లెవెల్ని డిసైడ్ చేస్తామన్నమాట. ఓకే, దీంతో లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది పూర్తయింది. ఇప్పుడు ప్రీ మ్యాథ్ యాక్టివిటీ చేయించబోతున్నాం.
బాబు, ఇది ఏ షేప్లో ఉంది?
Orange.
ఇది ఏ షేప్లో ఉంది?
C
గట్టిగా చెప్పాలి.
గట్టిగా చెప్పాలి.
C
ఇది ఏ షేప్లో ఉంది?
Very good,
Triangle.
Very good.
very good.
Next మనం ఈ షేప్లో అడుగుతాను, చెప్పు. ఇది ఏ షేప్లో ఉంది? క్రిస్మస్కి ఏం పెడతావు, అదేంటిది?
Statue.
గట్టిగా చెప్పినానా?
ఏ షేప్ అది?
Statue.
Star. Very good.
Next లెవెల్కి వెళ్దామా? ఇప్పుడు ఇది చెప్పావు, ఇది చెప్పావు, ఇది చెప్పావు, ఇది చెప్పావు కదా, ఇది ఏ షేపు?
Triangle.
Okay, ఇది బాబు ఫస్ట్ది 3 పార్ట్స్ చెప్పేశాడు, తర్వాత స్టార్ కూడా చెప్పాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు మూడో దాంట్లో రెక్టాంగిల్కి దానికి. కాబట్టి మూడో దాంట్లో ఫెయిల్యూర్ అయ్యాడు కాబట్టి దాని ముందు స్థాయిని నిర్ధారిస్తాం అనమాట. ఇప్పుడు కౌంటింగ్కి సంబంధించిందండి. ఇప్పుడు దీంట్లో బాబు కౌంట్ చేస్తాడు ఎన్ని ఉన్నాయో. కౌంట్ చేయనా?
1, 2, 3, 4, 5.
Very good. Next.
Next
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Very good. Next.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
Very good. మొత్తం అన్ని లెవెల్స్ కూడా క్లియర్గా చేశాడు కాబట్టి, అల్టిమేట్ లెవెల్ కూడా చేశాడు కాబట్టి బాబు యొక్క స్థాయిని అత్యున్నత స్థాయిగా నిర్ధారిస్తాం. తర్వాత నెంబర్ ఐడెంటిఫికేషన్ ఉందండి.
నెంబర్స్ చెప్పమ్మా.
1, 5, 3, 4, 2.
Very good. Very good.
9, 3, 6, 2, 4.
Very good.
Very good.
13, 20, 11, 17, 15.
Very good. ఇక్కడ కూడా నెంబర్స్ అన్ని కరెక్ట్గా చెప్పాడు కాబట్టి బాబు స్థాయిని దానిగా నిర్ధారిస్తాం.
రెడీ.
కలపమ్మ అవన్నీ మొత్తం.
ఇవి కలుపు, కౌంట్ చేయి.
1, 1, 2, 3, 4.
పైన 4 ఉన్నాయి. Very good. కింద 3లోంచి 1 తీసేయాలి.
1,
ఇవేంటిది? సబ్స్ట్రాక్షన్ కదా, తీసివేద్దాం. 3లోంచి 1 తీస్తే
2, 6.
Very good.
ఇది యాడింగ్ చేయి, అడిషన్ చేయది, మొత్తం టోటల్ చేయి.
1, 2, 3, 4, 5, 6, 7.
Very good. Right.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూసి ఇందులోంచి 2 తీస్తే ఎంత లెక్క పెట్టేవి?
1, 2, 3, 4, 5, 6.
6లోంచి.
6లోంచి 2 సబ్స్ట్రాక్ట్ చేయి, ఎంత వస్తుంది?
4, 6.
Very good.
6 + 3
9, 6.
Very good.
8లోంచి 2 తీసాయి.
6.
Very good. So బాబు వీటన్నిటిలో కూడా చక్కటి ప్రతిభ చూపించాడు కాబట్టి బాబుకి మనం అత్యున్నతమైనటువంటి గ్రేడ్ ఇస్తామన్నమాట అండి. సో ఇక్కడితోటి మనకి ప్రీ మ్యాథ్ అనేది కంప్లీట్ అయింది. ఇక ఆఖరి రంగమైనటువంటి సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్కి సంబంధించి ఆఖరికి రావటం జరిగింది. ఈ సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్లో బాబు చేత ఈ హావభావాలు గుర్తించడం జరుగుతుంది.
పాప ఏం చేస్తుందమ్మా?
నవ్వుతుంది సార్.
గట్టిగా చెప్పాలి. పాప ఏం చేస్తుంది?
పాప ఏం చేస్తుంది?
నవ్వుతుంది సార్.
Very good.
వీడు ఎలా ఉన్నాడు? వీడు ఎలా కనబడుతున్నాడు నీకు? చూడు ఏం చేస్తున్నాడు.
ఏడుతుంది.
నెక్స్ట్ ఈ పాప
కోపంగా ఉన్నాను.
కోపంగా ఉంది. Very good.
గట్టిగా ఏం చేస్తుంది?
కోపంగా ఉంది సార్.
Very good.
వీడు ఏం చేస్తున్నాడు?
ఏడుతున్నారు సార్.
Very good. ఫస్ట్ది బాబు అన్ని ఎమోషన్స్ కూడా బాగానే చెప్పడం జరిగింది కాబట్టి ఆఖరి దానికి బాబు ఎమోషన్స్ కూడా నిర్ధారిస్తామండి. ఇక్కడ నిర్వహించిన వాడి యొక్క మదర్ సిగ్నేచర్ చేస్తాము. తర్వాత మేళా ఆర్గనైజర్స్ దగ్గర సిగ్నేచర్ చేస్తాము. ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి లాంగ్వేజ్ డెవలప్మెంట్కి సంబంధించి పిల్లల యొక్క చేతి రాతకు సంబంధించినవండి. వీటికి పిల్లల చేత రంగేయిస్తాము, ఇవి రాయిస్తాము. ఈ లెటర్స్ ఇవి శారీరక అభివృద్ధిలో ఫైన్ మోటార్ స్కిల్స్ అంటే సూక్ష్మ కండరాభివృద్ధికి సంబంధించిన టెస్ట్ కాబట్టి ఇంతకుముందు స్థూల కండరాభివృద్ధికి సంబంధించి టెస్ట్ చేసాము. గీత మీద నడవటం, గీత మీద జంప్ చేయటం, అలాగే లోపలికి బయటకి జంప్ చేయటం, స్కిప్పింగ్ ఇవన్నీ నేర్పించుకున్నాం. ఇప్పుడు ఈ ఫిజికల్ డెవలప్మెంట్కి సంబంధించి ఇక్కడ ఫైన్ మోటార్ స్కిల్స్ అనమాట. దీనికి రంగులు వేయటం కానీ ఇక్కడ ఉన్న లెటర్స్ రాయటం కానీ ఫైన్ మోటార్ స్కిల్స్ కిందకి వస్తాయి. ఇవి మనం సంసిద్ధతా మేళాలో పిల్లల పట్ల చేయించాల్సింది. ఇలా కంప్లీట్ చేసినటువంటి కార్డుని ఈ రకంగా మనం కంప్లీట్ చేసినటువంటి ఈ కార్డ్ని ఇదిగోండి, ఇది రిపోర్ట్ మేళా card front page, first page physical development and cognitive డెవలప్మెంట్కి సంబంధించి, అలాగే లాంగ్వేజ్ డెవలప్మెంట్ అండ్ ప్రీ మ్యాథ్కి సంబంధించి, అలాగే fine motor skills and socio emotional సంబంధించినవన్నీ కూడా ఒక ఆర్డర్లో పెట్టి పిన్ చేసి ఈ రిపోర్ట్ మేళా కార్డ్ని మన గౌరవ ప్రెసిడెంట్ గారి చేత, మన సర్పంచ్ గారి చేత తల్లిదండ్రులకి ఇప్పిస్తాం అనమాట అండి. దీంతో మనకి ఇది పూర్తవుతుంది. Thank you so much sir, మా కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేసినందుకు సవే గారు thank you so much. And thank you so much నాన్న for participating. Thank you so much.